Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ గారు, ఈ పొరపాటు నా వల్ల జరిగిందో జరగలేదో అన్న విషయం పక్కన పెడితే ఈ ఇంటికి ఆఫీస్కి చాలా నష్టం వచ్చింది. నా వల్ల వంద కోట్ల నష్టం వచ్చిందని చెప్పి ఈ ఇంట్లో అందరూ కూడా నన్ను ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. నాపై నమ్మకం ఉన్న చారుకేశ బాబాయి, వసుధ పిన్ని నాకు సపోర్ట్ చేశారు. కానీ యమునమ్మ ఈ విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆరోగ్యం బాలేదేమో లక్ష్మి, లేకపోతే ఇంకా దేని గురించైనా అమ్మ ఆలోచిస్తుందేమో అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, యమునమ్మ ప్రవర్తనలో ఏదో తేడా వచ్చింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. యమునమ్మ అలా మాట్లాడకుండా నాకు సపోర్ట్ చేయకుండా నాపై నమ్మకం కోల్పోయి ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను విహారీ గారు, దానికన్నా నాకు చచ్చిపోవడమే మంచిది అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో లక్ష్మి, అలా మాట్లాడకు, నీకు నేనున్నాను, నా సపోర్ట్ ఎప్పటికీ నీకే ఉంటుంది లక్ష్మి. నువ్వు డబ్బు దొంగతనం చేయలేదని నాకు తెలుసు, నిన్ను నేను నమ్ముతున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, నీకేమైనా అయితే నేను తట్టుకోలేవను అని చెప్పి విహారీ లక్ష్మిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమున అటుగా వెళ్తూ విహారీ లక్ష్మి హగ్ చేసుకోవడం చూస్తూ ఉంటుంది. విహారీ వైపు లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి చేతిని పట్టుకొని, లక్ష్మి ధైర్యంగా ఉండు, నీ పైన పడ్డది నింద మాత్రమే, ఆ నింద తొలగిస్తాను, నీకు నేను తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నువ్వు ఈ తప్పు చేయలేదని చెప్పి అందరి ముందు నేను నిరూపిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అప్పుడు యమున కోపంగా విహారీ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఉలిక్కి పడతారు. లక్ష్మి రూమ్లో ఏం చేస్తున్నావు విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. వంద కోట్లు డబ్బులు కనిపించట్లేదని లక్ష్మి బాధపడుతుందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అందుకే లక్ష్మికి ధైర్యం చెప్తున్నానమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి నువ్వేం ధైర్యం చెప్పాల్సిన అవసరం లేదు విహారీ, లక్ష్మికి ధైర్యం చెప్పడానికి ఇంట్లో చాలామందే ఉన్నారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంతకుముందు లక్ష్మిపై చిన్న మాట కూడా పడనిచ్చేదానివి కాదు, చిన్న ఈగ కూడా వాలనిచ్చేదానివి కాదు, కానీ ఇప్పుడు నువ్వు లక్ష్మి పట్ల అలా ప్రవర్తిస్తున్నావేంటమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలని నిర్ణయించుకున్నాను విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అంటే ఏంటమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. త్వరలోనే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది విహారీ, నీకోసం నీ భార్య సహస్ర రూమ్లో ఎదురు చూస్తుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా అది కాదమ్మా అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ నేను చెప్పింది విను అని చెప్పి యమున అంటుంది. ఇంకా విహారీ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి విహారీతో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు, విహారికి సహస్రకు మధ్యలో వచ్చి వాళ్ళిద్దరి జీవితాలను నాశనం చేయాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి యమున లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. యమునమ్మ, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నారు? విహారీ బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను, అలాంటిది వాళ్ళిద్దరి మధ్యలోకి నేనెందుకు వస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం లేదు, విహారీ విషయంలో నువ్వు అతి చనువు చూపిస్తున్నట్టు నాకు అనిపించింది, అందుకే చెప్తున్నాను అని చెప్పి యమున కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యమునమ్మ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? విహారీ బాబుకి అది చేయి లక్ష్మి, ఇది చేయి లక్ష్మి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు విహారీ బాబుకి దూరంగా ఉండమంటున్నారు. అసలు యమునమ్మకి ఏమై ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ చూసుకొని, ఆదికేశవులు మావ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారు? లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయలేదా, అందుకే నాకు చేస్తున్నారా అని చెప్పి విహారీ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మావయ్య ఈ సమయంలో ఫోన్ చేశారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మామూలుగానే ఫోన్ చేశాను అల్లుడు గారు, మీరు ఎలా ఉన్నారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బాగున్నాను, మీరెలా ఉన్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నాను అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చెప్పండి మావయ్య, ఏదైనా కారణంతో ఈ సమయంలో ఫోన్ చేశారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అల్లుడు గారు, మీకు పెళ్ళయి రేపటికి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. మీకు అమ్మాయికి మా సమక్షంలో పెళ్లి రోజు జరిపించాలని చెప్పి మేము ఇంకా ఈ హైదరాబాద్లోనే ఉన్నాము. మీ ఇద్దరికి పెళ్లి రోజు జరిపించి మేము తిరిగి మా పల్లెటూరికి వెళ్ళిపోతాము అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నేను ఆ విషయమే మర్చిపోయాను మోయ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇందాకలే అమ్మాయికి కూడా ఫోన్ చేసి చెప్పాము. రేపు ఉదయం మీరు అమ్మాయి పెళ్లి రోజు జరుపుకోవడానికి మా దగ్గరకు రావాలి అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. తప్పకుండా మావయ్య, రేపు ఉదయమే లక్ష్మిని తీసుకొని వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు గారు, రేపు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే మోయ అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. లక్ష్మిని బావ రేపు ఉదయం ఎక్కడికి తీసుకెళ్తా అంటున్నాడు? అసలు ఇప్పుడు బావకు ఫోన్ చేసింది ఎవరై ఉంటారు? లక్ష్మి బావ ఎక్కడికి వెళ్తున్నారు అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. రేపు ఎలాగైనా సరే లక్ష్మిని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి, అక్కడే పెళ్లి రోజు ఘనంగా జరుపుకోవాలి, అప్పుడైనా లక్ష్మి తన బా మనసులో ఉన్న బాధని పోగొట్టుకుంటుంది అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు నవ్వుకుంటూ ఉంటాడు. ఏందయ్యా నవ్వుకుంటున్నావు, అల్లుడు గారు ఏమన్నారు అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. అల్లుడు గారు రేపు ఉదయమే అమ్మాయిని తీసుకొని వస్తా అన్నారు గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏమయ్యా నాదొక చిన్న ఆలోచన అని గౌరీ అంటుంది. ఏంటో చెప్పు గౌరీ అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మనం ఎలాగూ హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి మనకు మొన్నటి వరకు ఆశ్రయం ఇచ్చిన యమునమ్మ కుటుంబానికి కూడా అమ్మాయి అల్లుడు పెళ్లి రోజుకి పిలుద్దామండి. పోయినసారి పూజకి యమునమ్మ గారు వచ్చినప్పుడు మన అమ్మాయి అల్లుడిని చూడకుండానే వెళ్ళిపోయారు కదయ్యా, రేపు వాళ్ళని పరిచయం చేద్దామయ్యా అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది.
తప్పకుండా గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అయితే ఇంకెందుకయ్యా ఆలస్యం, యమునమ్మకు ఫోన్ చెయ్యి అని గౌరీ చెప్పడంతో ఆదికేశవులు యమునకు ఫోన్ చేస్తాడు. ఆదికేశవులు గారు బాగున్నారా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. ఏంటి ఆదికేశవులు గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. రేపు మా అమ్మాయి అల్లుడు పెళ్లి రోజు, వాళ్ళిద్దరికీ పెళ్ళయి కరెక్ట్గా సంవత్సరం అవుతుందమ్మా. రేపు హైదరాబాద్లోనే పెళ్లి రోజు ఘనంగా జరిపిద్దాం అనుకుంటున్నాము, మీరు తప్పకుండా రావాలమ్మా, మా శ్రేయాభిలాషులు మీరే కదా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. రేపా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా కాదనకుండా రావాలి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే సరే తప్పకుండా వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీతో పాటు సహస్రమ్మను కూడా తీసుకొని రండమ్మా, సహస్రమ్మకు ఫోన్ చేసి చెప్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే ఆదికేశవులు గారు అని చెప్పి యమున అంటుంది. మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటానమ్మా అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆ సమయంలో విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి రేపు ఉదయం నువ్వు రెడీగా ఉండు, మనం ఒక దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎక్కడికి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అవన్నీ నీకు అనవసరం, నువ్వు రెడీగా ఉండు అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రేపు అమ్మా నాన్న పెళ్లి రోజు జరుపుకోవడానికి అక్కడికి రమ్మన్నారు. విహారీ గారేమో ఎక్కడికో వెళ్దామంటున్నారు. ఏం చెయ్యాలి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారు పోయిన డబ్బు గురించి ఏదైనా చేస్తున్నారేమో, విహారీ గారితో వెళ్ళటమే కరెక్ట్, పెళ్లి రోజు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా జరుపుకోవచ్చు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి అకౌంట్ నుంచి డబ్బులు హ్యాక్ చేసింది ఎవరై ఉంటారు, ఇది ఎవరో మా గురించి మా కుటుంబం గురించి తెలిసిన వాళ్లే చేసినట్టు అనిపిస్తుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా లక్ష్మిని మర్డర్ కేసులో ఇరికించిన వాడే ఈ డబ్బులు కూడా హ్యాక్ చేసి ఉంటాడు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విషయం గురించి ఎస్ఐ సంధ్యకు చెప్పాను, సంధ్య గారు ఏమైనా ఎంక్వైరీ చేశారో లేదో ఒకసారి ఫోన్ చేద్దాం అని చెప్పి విహారీ మనసులో అనుకొని ఎస్ఐ సంధ్యకు ఫోన్ చేస్తాడు. సంధ్య ఫోన్ చూసుకొని, విహారీ గారు నేనే మీకు చేద్దాం అనుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. హ్యాకర్ని పట్టుకున్నాను విహారీ గారు, కాసేపట్లో వాడిపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించి వాడితో డబ్బులు ఎవరు హ్యాక్ చేయించారో నిజం బయట పెట్టిస్తాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా సంధ్య? అయితే నేను కూడా పోలీస్ స్టేషన్కు వస్తాను అని చెప్పి విహారీ అంటాడు. అవసరం లేదు విహారీ గారు, నేను చూసుకుంటాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. లేదు సంధ్య గారు, నేను కూడా వస్తాను, వాడెవడో చూస్తాను, అసలు వాడు నా అకౌంట్లో నుంచి డబ్బులు ఎలా హ్యాక్ చేశాడో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఓకే త్వరగా వచ్చేయండి అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు అని చెప్పి లక్ష్మి బయటికి వస్తుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏమైంది విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటారు. అత్తయ్య, లక్ష్మి అకౌంట్ నుంచి డబ్బులు హ్యాక్ చేసిన వాడు దొరికాడంట అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నిజమా విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఇప్పుడే నాకు తెలిసిన ఎస్ఐ సంధ్య ఉంది కదా, తను ఫోన్ చేసి చెప్పింది, నేను లక్ష్మి ఇద్దరం కూడా పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అసలు ఆ దొంగ వెధవకి ఈ లక్ష్మికి ఏంటో సంబంధం కనుక్కో విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అప్పుడే అంబిక వచ్చి ఏం జరిగింది, ఎందుకు అంత పెద్దగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి అకౌంట్ నుంచి డబ్బులు హ్యాక్ చేసిన వాడు దొరికాడంట అంబిక అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. దొరికాడా అని చెప్పి అంబిక షాకింగ్గా అంటూ ఉంటుంది. అదేంటే దొంగ దొరికాడంటే సంతోషపడాలి కానీ అలా టెన్షన్ పడుతున్నావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఎలా దొరికాడు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారికి తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉంది కదా, ఆవిడ కనుక్కుందంట అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అంబిక టెన్షన్ పడుతూ పక్కకు వెళ్తుంది. అంబికేంటి ఇంతలా టెన్షన్ పడుతుంది అని చెప్పి చారుకేశ ఆలోచిస్తూ అంబికను ఫాలో అయి వెనకే వెళ్ళి అంబికను చూస్తూ ఉంటాడు. అంబిక సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి మనం త్వరగా వెళ్దారా అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని పోలీస్ స్టేషన్కు బయలుదేరతాడు. ఇక అంబిక ఫోన్ చేస్తూ ఉంటే సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావు సుభాష్ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పబ్లో ఉన్నాను అంబిక, డబ్బులు వచ్చాయి కదా ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్, ఆ హ్యాకర్ పోలీస్ వాళ్లకు దొరికిపోయాడంట అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. దొరికిపోయాడా, ఇప్పుడెలా అని చెప్పి సుభాష్ అంటాడు. ఏమో అదే అర్థం కావట్లేదు, మన పేర్లు బయట పెట్టేస్తాడేమో అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కు వెళ్తాను, వాడిని ఏదో ఒకలా బయటికి తీసుకొస్తాను అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా చూస్తున్న చారుకేశ, ఓహో డబ్బు మాయమవటానికి కారణం మీరేనన్నమాట, ఎంత కుట్ర పన్నారు లక్ష్మి పైన అని చెప్పి అంటూ ఉంటే, బావా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను అసలే టెన్షన్లో ఉన్నాను, నాకు దానికి ఏం సంబంధం లేదు అని చెప్పి అంబిక కవర్ చేస్తూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. సంధ్య గారు ఎక్కడా ఆ హ్యాకర్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదిగో సెల్లో ఉన్నాడు, చావు దెబ్బలు తింటున్నాడు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. చెప్పరా, నిజం చెప్పు, లేకపోతే మా దెబ్బలకు నువ్వు చావవు, కానీ చచ్చినంత పనవుతుంది అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. మేడం చెప్పేస్తాను, కానీ వాడి పేరు కానీ ఏమీ నాకు తెలియదు మేడం, వాడెవడో నాకు తెలీదు, నాకు డబ్బు ఇస్తా అన్నాడు, హ్యాక్ చేయాలన్నాడు, హ్యాక్ చేశాను, అంతవరకే నాకు తెలుసు అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. వాడిని చూస్తే గుర్తుపడతావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. గుర్తుపడతాను సార్ అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ తన ఫోన్లో ఉన్న తన ఆఫీస్ స్టాఫ్ ఫొటోస్ అందరినీ కూడా చూపిస్తూ ఉంటాడు. అందులో సుభాష్ ఫోటో కూడా ఉంటుంది. ఇదంతా సుభాష్ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. ఇక సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి హ్యాకర్ ఫొటోస్ చూడటంతో సుభాష్ పేరు బయట పెట్టేస్తాడా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.